This is బొగడా book.
Okay.
దాన్ని తిడతా.
ఏం బుక్ గురుజీ అది? ఇందులో ఏముంది?
ఏముంది కలిసి చదువు తీనా. ఏముంది? మోషే ఏం చేశాడు, డేవిడ్ ఏం చేశాడు, దావీదు ఏం చేశాడు, జెస్సీ ఆఖరి కొడుకు ఏం చేశాడు. డేవిడ్ అనేవాడు ఫిలిష్తీయుల మీదకి దండెత్తిపోయి 200 మందిని చంపి ఒక రాజుగారికి అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని వీడు అడిగాడు. అడిగితే వాడు ఏమడిగాడు? మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే 200 మందిని చంపి వారి ముందుండే తోళ్ళు తెమ్మన్నాడు. వాడు తెచ్చిచ్చాడు. చదువు, నేను చదవలేను కాబట్టి నీకు ఇచ్చా.
చదవాలా గురుజీ ఇప్పుడు?
ఆ ఒక్క ముక్క చదువు, నేను పూర్తి చేయలేను, మొత్తం చదువు. డేవిడ్ ఫిలిష్తీయుల మీదకి పోయి
దండెత్తిపోయి 200 మందిని చంపి వారి
అది
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
చూడు, అది అది చూసావా, నువ్వు అక్కడే ఆగిపోయావు.
చదవాలా?
అది మన పరిస్థితి. మగోడివి ఇప్పుడు ముగ్గురికి ఇస్తే ఎవడో చదవలేకపోయాడు. అది నువ్వే దానికి పరిశుద్ధం అంటున్నావు.
ఇది చదవడం నా వల్ల కాదు.
చూడు, ఒక్క లైన్ మనం చదవలేకపోయాం మగవాళ్ళం. ఇది పరిశుద్ధం అంటాడు వాడు. నేనేమంటానంటే వాళ్ళతో, ఒరే ఇది పరిశుద్ధమని ఫీల్ అయ్యే గొర్రెల్లారా, మీ ఆడవాళ్ళతో ఇది చదివించి వీడియో పెట్టండి అంట. మొత్తం పరిశుద్ధం ఉండాలిగా.
అవును,
నువ్వు అన్నది పరిశుద్ధం అయితే అవునా?
Flash back.
అది దారుకావన నదీ ప్రాంతం. శివమహాపురాణం 12వ అధ్యాయం, హటకేశ్వరుని ఆవిర్భావం.
ఓరి దుష్టుడా, కామోద్వేగంతో చతుర్వేద పాండిత్య ఋషులమైన
మా భార్య ఎదుట నగ్న రూపంతో కామ వికార వికృత చేష్టలు చేస్తున్న నీకు ఇదే మా శాపము. ఏ అంగంతో అయితే కామ వికార వికృత చేష్టలు చేస్తున్నావో ఆ అంగం తెగిపడునుగాక.
భజన ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు. ఏం గొప్ప, దేనికి గొప్ప?
ఏ ఇక చాలు, ఆపేయ్.
నేనేమీ నా సొంత మాటలు చెప్పడం లేదు, మీ గ్రంథంలో ఉన్నదే చెప్తున్నా.
అయినా నా వల్ల కాదు, ఆపేయ్.
సరే సరే, విజువల్స్లోనికి వెళ్ళకు, జస్ట్ ఆడియో మాత్రమే విను. ఆ తరువాత పార్వతీదేవి యోని అవతారం ఎత్తి ఆ శివుని లింగాన్ని యోనిలో పెట్టి ఎత్తి పట్టుకుంది. అలా నువ్వు పూజించే ఆ శివలింగం ఆవిర్భవించింది.
అంటే శివలింగంలో పైనున్నది పురుషాంగం, కింద ఉన్నది స్త్రీయాంగమా? నేనింకా లింగం మీద అభిషేకంగా పోసే పాలు నీరు కిందకి పారడానికి పెట్టిన గట్టనుకున్నాను.
అంతేగా.
నేను ముందు అలానే అనుకున్నాను. ఈ గ్రంథం చదివిన తర్వాతే అసలు నిజం తెలిసింది.
అంటే మొన్న ఒక హీరో ఓ సినిమాలో లింగాన్ని ఎత్తుకుని నడిచాడు, అది అదేనా?
అదే.
ఈ మధ్య కొంతమంది బాబాలు నోట్లోంచి లింగాలు తీస్తున్నారు, అది అదేనా?
లింగాలు కాదు, అంగాలు. అదే.
అబ్బా.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?